ఎల్బీనగర్ నియోజకవర్గంలోని చైతన్యపురి, కొత్తపేట మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు భరోసా కల్పించిన టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న అధికారులు అత్యుత్సాహంతో ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నారని మధుయాషికి మండిపడ్డారు. అధికారులు మార్క్ చేసినంత మాత్రాన పేదల ఇల్లు కూల్చరని, మీ ఇంటిపై గడ్డిపార పడకుండా, ప్రొక్లైన్ రాకుండా చూసుకుంటానని బాధితులకు భరోసా ఇచ్చారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే, నాయకులు మూసీ పరివాహక ప్రాంతంతో పాటు చెరువులు, కుంటలను కబ్జా చేసి అక్రమంగా సంపాదించారన్నారు. వారే ఈరోజు ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారని, ప్రజల వద్దకు వచ్చి నీతి మాటలు మాట్లాడుతున్నారని మధుయాషికి గౌడ్ ఆరోపించారు. అధికారులు తమ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అత్యుత్సాహంతో ప్రజలకు ఇబ్బందులు కలిగించవద్దని, అక్రమార్కులు అయిన అధికారులపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. మూసీ ఎఫ్టీఎల్, బఫర్ జోన్ నిర్ణయించేందుకు అధికారుల దగ్గర ఒక ప్రతిపాదన లేదని పేర్కొన్నారు. నోటీసులు ఇవ్వకుండా, ప్రజల అంగీకారం లేకుండా ఏ ఇల్లు కూల్చరన్నారు. ఒకవేళ ప్రభుత్వం ఇల్లు కూల్చాలి అంటే యూపీఏ హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ విలువకు నాలుగింతల నష్టపరిహారం చెల్లించాల్సిందేనని పేర్కొన్నారు. మూసీకి ఇరువైపులా రిటైనింగ్ వాల్ నిర్మించి సుందరీకరణ కూడా చేయవచ్చని పేర్కొన్నారు. నదికి ఇళ్లు ఉన్న వైపు కాకుండా పొలాలు ఉన్న వైపు ఎక్కువ స్థలాన్ని సేకరించి సుందరీకరణ చేయవచ్చునని సూచించారు.
ఇల్లు ఉంటే నేను ఇక్కడ చూస్తూ ప్రాక్టికల్గా
అమ్మా, కొంచెం కొంచెం వెనక జరుగు.
అందుకే చెప్తున్నా చలో, నువ్వు ఏడవకు. నేను ఒక అన్నగా నీకు చెప్తా ఉన్నా, హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడ నది ప్రవహిస్తున్నా కూడా అది ఒకే తీరున ఒక లైన్ స్ట్రేట్.
congressparty ప్రజల ప్రభుత్వం, ప్రజల కొరకు పనిచేస్తుంది. ఎలాంటి పేదలకు ఇబ్బందులు లేకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న క్రమంలో కొన్ని చోట్ల అధికారులు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్న అధికారులు అత్యుత్సాహంతో ప్రవర్తిస్తూ నోటీసులు ఇచ్చినట్టు ఇవ్వకుండా శని ఆదివారం కూలగొడుతున్నట్టు వార్తలు వచ్చినాయి. ముఖ్యంగా ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రాంతంలో చైతన్యపురి, కొత్తపేట్ ఈ ప్రాంతంలో కాలనీ వాసులు భయాందోళనకు గురైపోతూ రెవెన్యూ అధికారులు మార్క్ చేయడంతో వెనువెంటనే అర్ధరాత్రి కూలగొడతారనే ఒక భయాందోళన ఎవరు సృష్టిస్తున్నారంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే. గత 10 సంవత్సరాల నుంచి అక్రమంగా ఆస్తులు కాపాడుకుంటూ పెంపొందించుకొని తన అనుచరులతోటి కబ్జాలు పెట్టి పేద ప్రజలకు నమ్మించి అమ్మించిన వాళ్ళు వాళ్ళ రక్షణ కొరకై ప్రజలను రెచ్చగొడతా ఉన్నారు. ప్రజలలో ఆ భయాందోళన తొలగించడానికి కొరకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మార్క్ చేసినంత మాత్రాన ఏ ఇంటి పైన గడ్డపార పడదు, ప్రొక్లైన్ రాదు, కూలగొట్టడం జరగదు. టీఆర్ఎస్ నాయకులు రెచ్చగొడుతూ ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. నేను ఒక న్యాయవాదిగా, ప్రజాప్రతినిధిగా, congressparty నాయకుడిగా చెప్తా ఉన్నాం. ఇక్కడ నా ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రజలకే కాకుండా మూసి పరివాహక ప్రాంతాలలో ఎక్కడన్నా అన్యాయం జరుగుతుందనంటే మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం జరిగినది. కలెక్టర్ ఆఫీస్లో బాధితులు వెళ్ళొచ్చు. గౌరవ హైకోర్టు కూడా చెప్పడం జరిగింది, శని ఆదివారాలు ఎక్కడ కూలగొట్టడం జరగదు. అక్రమాలు చేసిన నాయకులే, చెరువులు కబ్జా చేసిన నాయకులే ఇవాళ శుద్ధపూసలాగా వచ్చి అనుసరులతో వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాలు ప్రజలను గోసబెట్టిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ నాయకులు ఇవాళ కొత్తగా వచ్చి చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. మూసి పరివాహక ప్రాంతాలలో నోటీసు ఇవ్వకుండా, నోటీస్ ఇచ్చినా కూడా సమయం ఇవ్వకుండా మార్క్ చేసినంత మాత్రాన ప్రొక్లైన్లు రావు, దాని బాధ్యత మేము తీసుకుంటాము. ఏ ఒక్క పేద ప్రజలకి ఒక్క సెంటు భూమి కూడా congressparty ప్రభుత్వం నష్టపరిహారాలు లేకుండా బిల్డింగ్లు గిట ఏదున్నా కూడా ఒకవేళ అలాంటివి తీసుకోవాల్సి వచ్చినప్పుడు ముందుగా రిటెన్షన్ వాల్ ఉంటుంది. విస్తీర్ణం ఎక్కువ ఉన్న చోట ఒక ఇల్లు కూలగొట్టకుండా కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అధికారులకు హెచ్చరిక, మీ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అతి ఉత్సాహంతో ప్రజలకు కష్టం కలిగించకండి. అక్రమార్కులైన అధికారులపైన చర్యలు ఉంటాయి. అక్రమంగా పట్టా భూములు అమ్మిన రియాల్ట్ వ్యాపారులు కానీ బిల్డర్ల పైన కూడా చర్యలు ఉంటాయి. సామాన్య ప్రజలు తమ కష్టార్జితో కట్టుకున్న ఏ ఒక్క ఇల్లు కూలగొట్టకుండా చూసే బాధ్యత ఇక్కడున్న మేము congressparty ప్రతినిధులు తీసుకుంటున్నాం. మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చట్టాలు క్లియర్గా ఉన్నాయి. ఏ ఒక్క సెంటు భూమి తీసుకోవాలన్నా కూడా ప్రభుత్వాలు నాలుగింతలు పరిహారం చెల్లించాలి. అది ఖాళీ స్థలం అవుతే ఇల్లు గిట్ట ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికైనా ఖర్చును కూడా ఇవ్వాలి. గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు. అధికారులు ఏ పద్ధతి ప్రకారంగా ఇప్పటిదాకా కట్ ఆఫ్ డేట్ ఏంటి అసలు ఎఫ్టీఎల్ అనేది కూడా జరగాలి, మాస్టర్ ప్లాన్ ఉండాలి. ఇవన్నీ ఏవి నిర్ణయాలు జరగలేదు. మభ్యపెట్టి అనుచరులతోటి అక్రమాస్తులు కాపాడుకుంటూ చెరువు నది లోపలికి వెళ్ళి అమ్మిన దొంగలు మిమ్మల్ని వాళ్ళ ఆస్తులు రక్షించుకొని రెచ్చగొడతా ఉన్నారు. ఈ దొంగ పింక్ నాయకులు నమ్మకండి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుంది. కొందరు అధికారులు అత్యుత్సాహంతో బీఆర్ఎస్ సమయంలో నియమించబడ్డ అధికారులు ప్రభుత్వాన్ని అప్రతిష్ట చేయడానికి కొరకు అత్యుత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. మానవత్వం లేక ప్రవర్తిస్తూ ఉన్నారు. చిన్న చిన్న పాప చూసినాం, అత్యంత హృదయ విదారకంగా ఉన్నది. కనీసం సమయం ఇవ్వకుండా, ఇంటి సామాను బయట తీయకుండా కూలగొట్టి అధికారులు ఓడించినట్టు వీళ్ళకి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిన అధికారులపైన చర్యలు ఉండాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అట్లాంటి అది దురాగతంగా ప్రవర్తించడానికి అధికారాలు లేవు వాళ్ళకి. కోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది, సాటర్డే సండే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేవు, ఎలాంటి అవకాశాలు ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా, లేక సాటర్డే సండే కూలగొట్టాలని ఆదేశాలు మాత్రం ప్రభుత్వం నుంచి లేదు. లేనప్పుడు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? అంత తొందరపాటు అవసరం లేదు. శ్రీధర్.